Hi, good morning, good morning all of you. ఏంటో ఏమో, త్రీ ఫోర్ మినిట్స్ అయినా కానీ ఎవరు లైవ్ కనెక్ట్ అవ్వట్లేరు. Bad luck, this is too bad. ఎవరమ్మా పుణ్యాత్మలు, రెస్పాండ్ అవ్వండి. ఉన్నారు ఒక్కరే లైవ్లో.
రెస్పాండ్ అవ్వండి, రెస్పాండ్ అవ్వండి. వరాతో ఓలాతో ఉద్దా వలాతో నానా ఉద్దా వలాతో ఇదే చేయ చే
Da.
Oh
Mummy. B. B. Mummy, Diane.
Oh my God, five minutes అవుతుంది. అమ్మా సూర్య గారు వచ్చేసారా? గుడ్ మార్నింగ్ అండి.
ఏమో టైం దొరికింది, లైవ్కి వచ్చేసా. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, నియర్లీ సెవెన్ మినిట్స్, ఎవరు కనెక్ట్ అవ్వట్లేదు. టిఫిన్ చేశారా లేదా? ఏ జున్ను, జున్ను రానా పాణి खेन जा तो हाथ धोलाय काय इथे लुला.
D A E
ఏంటండి, ఏం టిఫిన్? ఏ లూలా బేటా లు ఉన్నాను.
E B B Mummy
చేసామండి, అన్నమే తినేసా రైస్.
Mummy Mummy Mummy
तो ना బొమ్మలు హెట్ కాడి రమ్లకి గాయ బొమ్మలు కాడిచ్చు జాన్ రమ్ల జోతు. అరే జో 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 బేటా జో. అవునా? కాదండి, సరే కాదు. జో నాన్న, జో నాన్న. తొన్మ బొమ్మలు కాడే రమ్ల జో జో బేటా. బొమ్మలు తిరమ్ల జోరా. ఓకే అండి, పర్లేదు, వర్క్ బిజీ అయితే చేసుకోవచ్చు. ఏనా హాయ్ కే సార్? హాయ్ కే హాత్ కే ऊंच कर.
పప్పి కద్దా అజయ్ ఫ్లయింగ్ కిస్ కద్దా flying kiss flying kiss flying kiss అన్న ద బంగారం ఇది. జొన్న రొట్టె చేశానండి, చికెన్ చేసా నైట్.
బా
బో
బో
ఎవరు లైవ్ కనెక్ట్ అవ్వట్లే అని మళ్ళీ అడిగాడు వచ్చేసిండు, మా జున్నుగాడు వచ్చేసిండు.
మా
ఏనా తార్ నామ్ కచ్ కతో
ఏ బా బా
జున్ను తూ జున్ను తార్ నామ్ కతో బేటా?
ఉమ్. పాల్కి.
हाँ?
పాకి.
మా జున్నుగాడికి స్కూల్ లేదు, జాయిన్ చేసుకోవట్లే. మా టూ కంప్లీట్ అయ్యి త్రీ ఇయర్స్ రన్నింగ్ అనమాట. ఇప్పుడు త్రీ కంప్లీట్ అవ్వాలి స్కూల్కి వెళ్ళాలంటే.
మా
బేటా తూ స్కూల్ ఏం జాచి క్యా?
ఉమ్. ఆ?
స్కూల్ ఏం బిఎల్ఆర్ జే బిఎల్ఆర్ స్కూల్ ఏం జాచి?
ఆ. ఆ.
జో పచ జో
ఉమ్. ఉమ్.
స్కూల్కి వెళ్తావా?
ఉమ్.
స్కూల్కి వెళ్తావా?
ఆ.
వెళ్తాడంట, కానీ ఇక్కడ జాయిన్ చేసుకోవట్లే. మద్దు బిట్టు.
ఉమ్. వా.
హాయ్ కవిత, గుడ్ మార్నింగ్. ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు? బాగున్నారా?
బా.
నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు? ఓడిపోరు ఓడిపోరు ఓడిపోరు, మారచ్చు ఓ మారచ్చు.
ఉమ్.
మరి
ఉమ్.
హైదరాబాద్లోనా? ఓకే. టిఫిన్ చేసావా? హను రారా ఇక్కడ కూసో, లేదంటే కిందికి దిగు.
బా. ఉమ్.
తిన్నారా? నువ్వు తిన్నావా?
N M N
ఏం చేసావు టిఫిన్? నువ్వు గచ్చ బేస్ బేటా.
N N N B
ఏటా హాన్స్ కసదే.
<laughs>
సోనామది దోశనా? ఓకే, మేము అన్నమే తినేసాం ఈరోజు, టిఫిన్ చేయలేదు. అయ్యో హలో, ఇంకా కవిత చెప్పాలి. అక్కేడ ఉంటుంది? ఆయన
Ba, mom, D,
జాచికా బెస్ పస్ గచ్చ బెస్. ఆరోగ్యానికి అన్నం మంచిదా? మరి టిఫిన్లు ఎందుకు చేస్తున్నారు? మీరెందుకు చేశారు? ఇడ్లీ ఎందుకు తిన్నారు చెప్పండి.
D, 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 B, D, D, D,
కొత్త ఏగిన్నాను బి కొత్త
D,
కుణికిదా
Divya,
जे भी आ गए
Daddy, Daddy, ah,
हैं दादी के ये यार
E, D, E, D,
दादी जे भी या डैडी के
D, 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 Daddy, M, D, D, Daddy, D,
दादी के ये यो दादी के
Daddy, ah, Daddy.
<laughs> ఏటా ఏకనాకచ్చ హాషననే ఏకనాకచ్చ హాషననే <laughs> हाथ काढन ना हाश अब हाश। <laughs>
He, he, ba, mu, ba.
थांब ना, थांब ना ना थांब. हम्म जाची का हेट होते బొమ్మలు రమ్జో జో నాన్న రమ్ బీ వచ్చ జో జో బేటా. ఇదే అత్త బెజ్జు తు అది బెజ్ అది బేస్ అది బేస్ నాన్న అది బేస్ బేసాడు. అమ్మా అచ్చా అచ్చా బెజ్జు మన బిఏరికా రెస్పాండ్ అవ్వండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, రెస్పాండ్ అవ్వండి. ఎందుకు ఆలోచిస్తున్నారు? మాతి పడదా సార్. ఈరోజు వంట పప్పు రైస్, పప్పన్నం చేసా, పప్పన్నం చేసా సూర్య. దీన్ని ఈ కాయ ఉంటాయి ఈ కాయ ఈ
డబి tat nai dai I dai I dai I I dai I I dai
కాయ काय ना ई काय का तो ఇదే ఈ కాయ ఈ కాయ का तो ఈ కాయ తాపి काय
tapi E I
ఈ కాయ ये బుళ్ళ
happy
कहाँ बेटा ये?
Mama.
हाँ बेटा बच्चे तू सुपर.
Mummy.
हाँ ना అది బెషేష్ నీకే.
Mummy.
అనే నా దేవుడి హాయ్ కతు.
Hi.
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 ధేర్ अब ధేర్ हेट पड़ जाच ధేర్.
Ba.
ధేర్ दे ओడి देख वो माराच वो.
Mummy.
దెబ్బలు కదా బేటా, దెబ్బలు కా ఉందనా?
Hmm? Bang.
దెబ్బలు.
Ma.
तू ऊंच कर का हाथ.
Ma.
ऊंच कर.
Ma.
हनो हनो దెబ్బల్ తుక దెబ్బల్.
Mati.
దెబ్బల్.
Mateo.
తూ దెబ్బల్ క దెబ్బల్.
Ma.
దెబ్బల్.
Ma. Mm.
హను కర్.
కదా कर कर <laughs> काजी कर
Ba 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 ba. Mm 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 mm. Wa.
एडा एक ना पप्पी तो बेटा देखो।
Ba. B.
మీకేనంట సూర్య గారు దెబ్బలు. ఒకటి దేకు బిడ్డ అది
Ba.
<laughs> దెబ్బలంట మీకు.
Mm.
అది బెసచి బిడ్డ బెసచికే బీచే బెస్
Mm. B. Mm.
అడ్డిటం పాసరక్
B.
చే
Mm.
మన సతాయించిందో వాడు జాన్ రమ్ కియతోన్ మే वो जान రమ్జో.
Mm. B.
అసలే లైవ్ లైవ్లోకి ఎవరు రావట్లేదు నేను చూస్తుంటే.
Mummy. Mm. Mm.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి,
Kiki, ma.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
Kiki. Ba.
అబ్బా ఒకటి ఒకటి దిగు నాన్న, ఒకటి దిగు, ఒకటి దిగు.
Bye.
గత సోజో తుప సోజో.
Mm.
మస్తు ఎక్కువ కర్రాచి హబారాబాద్ బేసాడి ఫిరతానే ऊपर डिग्री ताने फिर वत मेल के रोची गचब मारी गचब रेरू जो ज्यादा कर रोची। ये डिशुम ये डिशुम माराडे माराडे माराडे। सॉरी नाना, सॉरी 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 सॉरी। यार मजा।
M
అబ్బా, उतर तू उतर.
A
उदय उन्होंने पटका पकड़ा दो मैं उतर तू.
A
तू कसे मारो मना. అబ్బా అబ్బా. పన్ను కూతనే. అబ్బా.
R B B
మనం సింగర్ ఏంటండి, మనం పాడితే అగో లైవ్ ఎవరు కనెక్ట్ అవ్వట్లేరు. ఇంకా సింగర్గా ఉంటే అంతే, ఇక దడుచుకుంటారు జనాలు. మేము ఇన్స్టా లైవ్ కన్నా వెళ్తామండి. మనం యూట్యూబ్తో కాని పని, ఎవరు కనెక్ట్ అవ్వట్లేరు.
I
ఏ?
D O O B C
Insta ఐడికి ఇన్స్టా ఐడి సేమ్ బంజారా పిల్ల మైత్రి అండి. సేమ్ ఐడి ఇన్స్టా కన్నా వెళ్తాం మేము, ఇన్స్టా లైవ్కి వెళ్తాం.
D
same Banjara పిల్ల మైత్రి.
D.
Bye bye అండి సూర్య గారు. Bye bye.